నల్గొండ జిల్లా నాంపల్లి మండలం స్థానిక గురుకుల పాఠశాలలో నీటి కొరత ఉన్న కారణంగా కస్తూరి ఫౌండేషన్ సౌజన్యంతో ఉచితంగా బోరు వేయించారు. అనంతరం ఎస్హెచ్ఓ విజయశ్రీ మాట్లాడుతూ కస్తూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెటీరియల్స్, డిక్షనరీ, కంబాక్స్ వివిధ పరికరాలు అందించడం జరిగిందని తెలిపారు.
అయ్యమ్మా.
కొన్ని వచ్చిన తర్వాత మళ్ళీ ఆగాలి. మన ఫ్రెష్ వాటర్ వచ్చినాయి.
ఇంకేమన్నా అన్న ఇస్తాను.
మంచిగా సార్, తాగలేము. 90 మినిట్స్లో పడ్డాయి ఇవి మనకి. ఉంది సార్. పిల్లలకు మన స్కూల్కి మంచిగా సరిపోతుంది.
ఉన్నారు ఇంటర్మీడియట్ వాళ్ళు ఎవరు కూడా ఫోటో తీసింది అంకల్.
హలో, ఇటు ముంగలు చూడాలి అందరూ.
నల్గొండ జిల్లా నాంపల్లి మండలం కస్తూర్బా గురుకుల పాఠశాల నందు ఉన్నాము. ప్రస్తుతము ఇక్కడ కస్తూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ బోరు వేయించడం జరిగింది. అది స్వచ్ఛంద కార్యక్రమాలు ఎన్నో చేయడం భాగంగా ఈరోజు మన కస్తూర్బా పాఠశాలకు వచ్చినాము. ప్రస్తుతం మనతో ఎస్ఓ విజయశ్రీ మేడం గారు ఉన్నారు. వాళ్ళు అసలు ఇక్కడ బోరు వేయడానికి వాళ్ళు ఎలా సంప్రదించారు, అక్కడ అటు ఎట్లా వాళ్ళు వచ్చి ఏం చెప్పి బోరు ఇట్లా వేయించారో వారి మాటలతో విందాం. నమస్తే మేడం.
సార్ నమస్తే సార్. మనకి కేజీబీవి నాంపల్లి పాఠశాలలో మనకు స్కూల్కు సంబంధించినటువంటి బోరు చాలా దూరంలో ఉండి చాలా ఇబ్బందికరంగా ఉంది. అందుకని చెప్పేసి నీటి వసతి చాలా ఇబ్బంది పడుతున్నాం పిల్లలు మేమందరం కూడా. ఈ విషయమై కస్తూరి ఫౌండేషన్ వారిని సంప్రదించినప్పుడు చైర్మన్ కస్తూరి చరణ్ సార్ గారు కంపల్సరీ వేపిస్తామా అన్నారు. నేను అడిగిన ఈరోజు అడిగితే నెక్స్ట్ డేనే మనకి బోర్ వేయించడం జరిగింది, మోటార్ ఫిట్ చేయించారు. ఇప్పుడు నీళ్ళకైతే ఆ బోర్ వలన కొంతవరకు వసతి అనేది కల్పించబడింది. కాబట్టి సార్ని కృతజ్ఞత భావంతో చిరు మనము సత్కారం చేసుకోవడం జరిగింది. వాటితో పాటుగా సారు విద్యార్థులకు కావాల్సినటువంటి స్టడీ మెటీరియల్స్, డిక్షనరీసు, వాళ్ళకి కావాల్సిన కొన్ని బ్యాగ్స్, తర్వాత కంపాక్స్ బాక్సులు, ఇంకా నాప్కిన్స్ ప్యాకెట్స్ కూడా డొనేట్ చేయడం జరిగింది. ఇంకా మనకి సౌండ్ బాక్స్ సిస్టమ్ లేకుండే, ఉన్నది కూడా బాగా పనిచేయకుండా ఉంటుండేది. సార్ కొత్తది ఒక సౌండ్ బాక్స్ సిస్టమ్ ఇప్పించారు, ఇన్వర్టర్ కూడా ఇప్పించారు. ఈ అన్ని కార్యక్రమాలు జరిపి విద్యార్థినులకు సహకారాన్ని అందించినందుకు గాను కేజీబీవి నాంపల్లి పాఠశాల విద్యార్థినుల తరఫున, నా తరఫున సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను sir.
Okay, thank you.
అందులో.